ఇక్కడ మీరు చూస్తే బ్రాడ్గా ఫిగర్స్లో మీరు ఒకసారి చూస్తే చూడండి మీరు ఇది కూడా నువ్వు ఆపరేషన్ పెట్టింటున్నావు రెండు కన్ఫ్యూజ్ అవుతుంది తీసుకెళ్ళు వాళ్ళ దగ్గర పెట్టుకొని పనిచేయండి తమాషాలు ఆడుతున్నారు ఇక్కడ మీరు చూసినప్పుడు ట్యారీ బర్డన్ ఆన్ కన్జ్యూమర్స్ గవర్నమెంట్లో కూడా ఉండేవాళ్ళు మరి పనిచేస్తున్నారు వారసత్వంగా వచ్చాయి మాకు ఇవన్నీ తొలి రోజు వస్తే కమ్మోడు కూడా పనిచేయాల రూములు పనిచేయాల ఏసీలు పనిచేసే పరిస్థితి లేదు ఇక్కడ ఎవడో పట్టించుకున్న నాదుడు కనపడలేదు కాగా అట్లా తయారైపోయారు మన రూంలో కూడా ఏం పని చేయకుండా ఉండే పరిస్థితి వచ్చేసింది ఆ రూమ్కి ఎవరు వచ్చినట్లు లేరు వాళ్ళకి అందరికీ ఇంకా పాత బాసనట్టునే ఉంది ఇక్కడ చూసినప్పుడు టరీ బర్డన్ అండ్ కన్జ్యూమర్స్ ముప్పై రెండు